అందరికీ నమస్కారం అండి. ఈరోజు ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నామండి. ధనుసు రాశి వారికి మే 13 అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాము. రేపటి రోజున వీరితో అంటే ఒక స్త్రీ గొడవకు దిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ మీతో ఎందుకు గొడవకు దిగేటువంటి అంటే అంత ప్రయత్నం ఎందుకు చేస్తుంది, రేపటి రోజున మీకు ఎటువంటి శుభపరిణామాలు మీ జీవితంలో తలెత్తబోతున్నాయి, మీకు ఏ దేవతారాధన బాగుంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి అయితే ఈరోజు మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనుసు రాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడు మన ఛానల్ చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు చాలా మంచి స్వభావాలు, అంటే మిగతా రాసులు మంచి స్వభావాలు కారని కాదండి అర్థం. బేసిక్గా ఈ రాశి వాళ్ళు కొంచెం ఎక్కువగా మంచితనంతో కంటే అతి మంచితనం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మొహమాటం కూడా ఈ రాశి వారికి చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. అలాగే చాలా ధైర్యంగా ఉంటారు. ఏ సమస్య వచ్చినా కానీ కృంగిపోరు. ప్రతి సమస్యను కూడా చాలా చక్కగా చాకచక్యంగా ఆలోచించి మరీ జాగ్రత్తలు తీసుకొని సమస్యను వీరి నుండి తొలగించుకుంటారు. అయితే ఈ రాశి వారికి రేపటి రోజున అంటే వీరి ఇంటికి సంబంధించినటువంటి కొన్ని కార్యక్రమాలపై చాలా ఎక్కువగా దృష్టిని అయితే సాధించబోతున్నారు. అలాగే వీరికి వీరు చేసినటువంటి జీవనోపాధికి సంబంధించినటువంటి విషయంలో మంచి పురోగతి అయితే ఉంటుంది. ఈ రాశి వారికి ఈరోజు అత్తామామల నుండి లేదంటే తాతల ముత్తాతల నుండి వచ్చేటువంటి ఆర్థిక పరంగా వచ్చేటువంటి ప్రయోజనాలు అయితే కలుగుతాయి. అంటే ఆస్తి పరంగా కానీ లేదంటే భూముల పరంగా కానీ ఏదైనా కానీ మీకు ఆస్తిపాస్తుల యొక్క విషయంలో మీకైతే మంచి ప్రయోజనం అయితే దక్కబోతుంది. రేపటి రోజున మీరు అలాంటి ప్రయోజనం చూడబోతున్నారు. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో వారు ఆకస్మికంగా యాత్రలకైతే రేపటి రోజు వెళ్ళవలసి ఉంటుంది. అలాగే పిల్లలు ఇంటి పనిలో తమ తల్లిదండ్రులు చాలా చక్కగా అన్ని పనులను సహాయం అందిస్తారు. ఇక తల్లిని కూడా రేపటి రోజున ఎంతో సంతోషపరుస్తారు. అంటే వారికి సంబంధించినటువంటి ఏదైనా జాబ్ పరంగా ఏదైనా గుడ్ న్యూస్ను తల్లికి వినిపించడం కానీ లేదంటే ఏదైనా ఇంకా విద్యార్థులైతే మంచి మార్కులు వచ్చాయని చెప్పి ఇలా చెప్పుకోవడము ఇలాంటివి జరుగుతాయన్నమాట. అలాగే రేపటి రోజున వ్యాపారంలో మీ ఖర్చులు అధికంగా పెరుగుతాయండి. అలాగే మీరు ప్రశాంతంగా ఉండాలని చెప్పి రేపటి రోజున ఎక్కువగా ప్రయత్నిస్తారు. కానీ మీకున్నటువంటి కొన్ని మానసిక టెన్షన్స్ వలన కొంచెం మీ మనసు అనేది ఒత్తిడికి గురవుతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరైతే మీ కుటుంబ సభ్యులు ఉంటారో వారితో చక్కగా కాసేపు అయితే చాలా సమయం పాటు వారితో ప్రశాంతంగా ఇంట్లో సానుకూలమైన వాతావరణం ఏర్పడే విధంగా వారితో కాసేపు సరదాగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే కొంచెం నమ్మకం అలాగే కొంచెం భావోద్వేగం వంటి కొన్ని విషయాలను కూడా మీరు రేపటి రోజునైతే వారితో పంచుకుంటారు. ఇక ఏదైనా కానీ మీరు వారితో చెప్పే ముందు ఏ విషయమైనా కానీ జాగ్రత్తగా ఆలోచించండి.
ఎందుకంటే మీకు సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా మీ కుటుంబ సభ్యులే కదా అని చెప్పి అన్ని విషయాలను వారితో షేర్ చేసుకోకండి. అలాగే జ్యోతిష్యము మరియు ఆధ్యాత్మిక శాస్త్రాల పట్ల రేపటి రోజున మీకు మొక్కు అయితే పెరుగుతుంది. అలాగే వివాహితులు గృహ జీవితము హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. కార్యాలయంలో ఉన్నతాధికారులు మీతో సంతోషంగా ఆనందంగా మాట్లాడతారండి. ఇక మీరు మీ జీవిత భాగస్వామితో ఏదైనా కానీ సమస్యపై గొడవ పడినట్లు కనుక అది కూడా రేపటి రోజున ఆ సమస్య కూడా తీరిపోతుంది. అలాగే వారిని అంటే మీరు ఏదైనా కానీ మీ మాటలతో కానీ లేదంటే వారికి ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ఇవ్వటం లాంటివి చేసి వారిని కొంచెం సర్ప్రైజ్కి అయితే గురి చేస్తారు. అలాగే బయటకు కూడా షికారుకు వెళ్ళేటువంటి ప్రయత్నిస్తారు. వ్యాపార లక్ష్యాలను సాధించడానికి మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. రేపటి రోజున మీ రోజు మీరు కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించడం వల్ల మీ ఆర్థిక స్థిరత్వం ఎంతో మెరుగుపడుతుంది. అది కూడా ముందు ముందు రోజుల్లో మీరు చూస్తారు. ఇది మీకు విజయానికైతే దారితీస్తుంది. అలాగే కుటుంబంలో శుభకార్యాలు కూడా జరుగుతాయని రేపటి రోజున సూచిస్తుంది. ఇక ఈరోజు మీరు ధైర్యంతో మీ శత్రువులను ఓడిస్తారు. రాత్రి మీరు మతపరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆధ్యాత్మికతను ఎంతో చక్కగా ఆస్వాదిస్తూ ఉంటారు. ఇక మీకు కొత్త శక్తిని కూడా భగవంతుని యొక్క అనుగ్రహం లభించడం వలన ఒక కొత్త శక్తి మీకు తెలియకుండానే ధైర్యంతో మీరు అంతకు ముందు కంటే కూడా గతంలో పోల్చుకుంటే ఎంతో ధైర్యంతో అయితే మీరు ఏ విషయాలైనా కానీ నిర్ణయాలకైనా కానీ త్వరగా తీసుకుంటారు. ఇక ఈరోజు అదృష్టం మీకు వివిధ రంగాల్లో మంచి లాభాలను గుర్తింపును తెస్తుంది. మీ వ్యక్తిగత సంబంధాల్లో కోపం విభేదాలకు కొంచెం కారణమవుతాయండి. కొంచెం రేపటి రోజున మీరైతే కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. అలాగే అవగాహనలతో మీ అనుబంధాలు కూడా బలపరచుకోండి. అంటే ఇప్పుడు మీకు తెలిస్తే ఉంటుంది కదండి, మీ అనుబంధాలు బంధాలు మీతో ఎలా ప్రవర్తిస్తారు, ఎవరు ఎలా ఉంటారనేది మీకు బాగా తెలుసు. కాబట్టి వారితో ఏ విధంగా ఉండాలనేది కొంచెం తెలుసుకొని జాగ్రత్త వహించండి. అలాగే ఉద్యోగంలో మీ ఆధిపత్యం కూడా బలంగా పెరుగుతుంది. మీరు ఆఫీస్ వద్ద నుండి ఉపశమనం పొందుతారు. అంటే మీరు ఆఫీస్ నుంచి వచ్చాక కొంచెం రిలాక్స్మెంట్ అనేది మీకు ఆఫీస్లో ఉండాల్సిన వర్క్ అనేది కొంచెం తగ్గటం వల్ల మీరు రిలాక్స్మెంట్ అయితే కోరుకుంటారు. మీకు అన్ని రకాలుగా కూడా బాగుంటుందని చెప్పొచ్చు. అంటే ఏదంటే మీకు సంబంధించినటువంటి విషయాలు అయితే ఆఫీస్ పనుల్లో మీకు ఏదైనా చాలా రోజుల నుండి కొంచెం ఆ పెండింగ్లో ఉన్నటువంటి పనులు కానీ లేదంటే ఇంకేదైనా కానీ సంబంధించిన ఒత్తిడికి గురైనటువంటి ఏమైనా ఉంటే ఆ పనులకు సంబంధించినటువంటి విషయాల్లో వ్యవహారాల్లో మీకు ఏదైనా కొంచెం ఒంటరిగా అనిపించినా కానీ కొంచెం మీరు రేపటి రోజున ఆ పనులన్నీ కూడా పూర్తి చేసేయడం వలన కాస్త ఉపశమనాన్ని అయితే పొందుతారు. అలాగే మీరు రేపటి రోజున కొంచెం అనారోగ్య సమస్యలు కూడా గురవుతారండి. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. అలాగే మీ ఆహారంలో కూడా కొన్ని ఆయుర్వేద విషయాలను కూడా చేర్చుకోండి. మీ కీలక నిర్ణయాలు అనేక మంది జీవితాలపై సానుకూలమైన ప్రభావం అయితే చూపుతాయి. కాబట్టి వాటిని జాగ్రత్తగా అమలు పరచుకోండి. మీ భాగస్వామితో మీ యొక్క సమన్వయము ఈరోజు చెక్కు చెదరకుండా ఉంటుంది. అత్తామామల యొక్క అదనపు ప్రభావం జీవితంలో ఇబ్బందులు కొన్ని సృష్టిస్తుంది. కాబట్టి వారి యొక్క ప్రభావం లేకుండా మీరు జాగ్రత్త వహించండి. అలాగే వారు ఏం చెప్పాలనుకున్నా కూడా ముందు వారి మాటలను అంటే మంచి మాట అయితే స్వీకరించి గౌరవించండి.
ఒకవేళ మీకు కనుక ఆ మాట నచ్చకపోతే సున్నితంగా వారిని తిరస్కరించండి. ఇక మీరు రేపటి రోజున కొంచెం మీ పనుల్లో కష్టపడవలసి ఉంటుంది. అలాగే ఇంటికి విలాసవంతమైనటువంటి కొన్ని వస్తువులు కొనుగోలుకు కాస్త ఖర్చు అనేది కనిపిస్తుంది. మీ ఉద్యోగంపై అధికారులతో సంబంధాలు చెడిపోవచ్చు. అంటే మీ ఉద్యోగం చేసేటువంటి పక్క అధికారులతో మీకు ఉన్నటువంటి సంబంధాలు అయితే కొన్ని చెడిపోయేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వృత్తి జీవితంలో సహచరులతో అంటే ఏదైనా కానీ అపార్థం లాంటివి ఇలాంటివి ఏర్పడతాయన్నమాట. అలాగే గొడవలు జరిగే కొంచెం పరువు పోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే ఈ విషయంలో అయినా ఒక స్త్రీ వలన అంటే మీరు కొంచెం పెద్ద గొడవకు దిగేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా అనిపిస్తున్నాయి. అంటే ఆవిడ మీతోటి పనిచేసేటువంటి అంటే మీతో పాటు కొన్ని చేసేటువంటి సహకారం అయితే ఉద్యోగస్తురాలు అయితే అవ్వచ్చు, లేదంటే మీ పై అధికారి కావచ్చు, లేదా ఇలా ఎవరైనా కానీ మీ ఆఫీస్లో మీకు సంబంధించినటువంటి ఒక స్త్రీతో రేపటి రోజున మీకు ఒక పెద్ద గొడవ అయితే రానుంది. చిన్న గొడవ కావచ్చు, అంటే మీలో ఉన్నటువంటి కోపాన్ని బయటకు తీసుకొచ్చే విధంగా ఆమె ప్రవర్తన అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఆవిడ అలా మాట్లాడింది కదా అని చెప్పి మీరు కూడా దురుసుగా సమాధానం ఇవ్వకండి. ఏదైనా అనవసరంగా వారితో కూడా వాగ్దానం చేసుకునే విధంగా పెద్దగా గొడవ పెట్టుకోవడం కానీ ఇలాంటివి చేసుకోకండి. ఎందుకంటే ఇలా చేయటం వల్ల ముందు ముందు ఆ స్త్రీ వల్ల మీకు కొంచెం ఇబ్బందులు అయితే తలెత్తుతాయి. కాబట్టి కొంచెం ఆ విషయం పట్ల అప్రమత్తంగా ఉండండి. అలాగే ఎంత పెద్ద అంటే ఆవిడ ఏ విధమైనటువంటి గోల చేసినా, లేదంటే ఏదైనా మిమ్మల్ని కొంచెం రెచ్చగొట్టే విధంగా అంటే మీకు కొంచెం కోపం తెప్పించే విధంగా మాట్లాడినప్పుడు కూడా మీరు పట్టించుకోకుండా అంతగా ఆవిడ నుండి పక్కకైతే వెళ్ళిపోవడము మీకు అన్ని విధాలు కూడా మంచిదే. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటాయండి. ప్రయాణాలు అనుకూలంగా ఉండడమే కాకుండా మీరు చక్కగా మీ యొక్క భాగస్వామితో కలిసి విహారయాత్రలు కూడా వెళ్ళాలని కానీ, లేదంటే ఇంకా ఎవరితో అయినా మీతో అంటే కుటుంబ సభ్యులతో కానీ చక్కగా మీరైతే బయటకు వెళ్ళి సమయాన్ని అయితే గడుపుతారు. ఇంకా రేపటి రోజున మీరు దేవాలయ సందర్శనం కూడా చేస్తారు. ఆధ్యాత్మిక పరంగా మీ మనసు కూడా చాలా నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున మీకు అంటే ఎవరైతే చాలా రోజుల నుండి ఉద్యోగ అవకాశం రాలేదని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా మంచిగా ఒక ఉద్యోగ అవకాశం అనేది రాబోతుందనే చెప్పుకోవచ్చు. అలాగే ఈ విధంగా చూసినట్లయితే అన్ని రంగాల వారికి రేపటి రోజున చక్కగా అయితే మీకు ప్రతికూలతలు ఎక్కువగా కనిపించడం లేదని కానీ, అలాగే అలా అని చెప్పేసి ఎక్కువగా రేపటి రోజున మీకు అత్యద్భుతంగా మంచిగా అదృష్టమైనటువంటి యోగకాలం ఉందని కూడా చెప్పలేం. ఎందుకంటే చాలా మిశ్రమైనటువంటి ఫలితాలు రేపటి రోజున ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. అలాగే మీరు రేపటి రోజున చక్కగా మీరైతే ఆ మంగళవారం రోజున కాబట్టి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆ ఎర్రచందనంతో స్వామివారికి తులసిమాల సమర్పించడం ద్వారా మీకు అంతా మంచిగా జరుగుతుందని కోరుకుంటున్నాం. తెలుసుకండి ధనుసు రాశి వారి జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for the watching.